అందరికీ నమస్తే అండి, గుడ్ మార్నింగ్. నా పేరు బెనర్జీ. మన ఛానల్ ఎట్ the rate నా ఆంధ్ర. ఇంకా మన వీడియో హీరో, ఈరోజు మన వీడియో హీరో కృష్ణ చిముకుల. కృష్ణ చివుకుల ఈయన గురించి ప్రస్తావించాల్సిన అవసరం ఏముందంటే, ఈయన మద్రాస్ ఐఐటికి రెండు వందల ఇరవై ఎనిమిది కోట్లు డొనేట్ చేశారు, విరాళం ఇచ్చారు. అసలు ఈయన ఎక్కడ పుట్టారు, ఎందుకు ఇలా ఇచ్చారో చూద్దాం. ఈయన కృష్ణా డిస్టిక్ మచిలీపట్నంలో జన్మించారు పంతొమ్మిది వందల అరవై మూడులో. ఒక సామాన్యమైన సాదాసీదా కుటుంబంలో పుట్టిన వ్యక్తి. చదువుకుంటా కూడా తక్కువ డబ్బులున్న వ్యక్తి. అలాంటి ఆయన చదువే పరమావధిగా స్వయం కృషితో ఏదైనా సాధించవచ్చు అని చెప్పి వెళ్ళాడు. వెళ్ళి కంపెనీలు స్థాపించాడు, యుఎస్ వెళ్ళాడు, బాగా డబ్బు సంపాదించాడు. బట్ జననీ జన్మభూమిచ్చ స్వర్గాదపి గరీయసి, ఏ దేశంలో ఉన్నా మాతృభూమిని మర్చిపోకూడదు. కన్న తల్లి కన్నా గొప్పది మాతృభూమి అని నమ్మి రెండు వందల ఇరవై ఎనిమిది కోట్లు తన ఆస్తిలో డొనేట్ చేశారు. పేదవాళ్ళు, చదువుకున్న వాళ్ళు, చదువు చదవాలని పైకి ఎదగలేని వాళ్ళు, డబ్బులు లేక సంవత్సరానికి ఆరేడు లక్షల రూపాయలు ఖర్చు పెట్టలేక ఇలాంటి వాళ్ళు సహాయార్థంగా ఆ డబ్బు వినియోగిస్తారు. ఇప్పటి రోజుల్లో మనకేమొచ్చింది, మనకెంత వచ్చింది అన్న కాన్సెప్టే. వేల కోట్లు, లక్షల కోట్లు సంపాదించిన వాళ్ళు కూడా. అలాంటిది కృష్ణా చివుకుల గారు ఒక ఆదర్శం. పైగా మన ఆంధ్రప్రదేశ్లో కృష్ణా జిల్లాలో పుట్టడం ఇంకా గొప్పతనం. రాబోయే ఐదేళ్లలో మన గవర్నమెంట్లో మన మన రాష్ట్రానికి కూడా, మన రాష్ట్రంలో కూడా పెట్టుబడులు పెట్టి మన స్టేట్ ఎదుగుదలకి కృషి చేస్తానని చెప్పి మాట ఇచ్చారు ఆయన. మాట ఇచ్చారంటే నిలబెట్టుకునే మనిషి ఆయన. ఎందుకంటే రెండు వందల ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు ఉచితంగా దానం చేయడం అంటే చిన్న విషయం కాదు. అంబానీ, టాటా, బిర్లా, టాటా, రతన్ టాటా గారు చేశారు, అవన్నీ హై లెవెల్. ఒక సామాన్య వ్యక్తిగా, తెలుగువాడిగా ఎదిగి మళ్ళీ మన మన రాష్ట్రానికి, మనం పుట్టిన భూమికి ఏదైనా చేయాలని, మన చదువుకున్న కాలేజీకి ఏదైనా చేయాలని వెనక్కి వచ్చాడు కాబట్టి ఆదర్శవంతుడే ఆయన. ఆయన కోవలోనే మనం కూడా నడుద్దాం. హ్యాట్స్ ఆఫ్ కృష్ణ గారు. ఈ వీడియో లైక్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. ఆయనకి లాగా మనం కూడా నడుద్దామని, మనం ఎదిగి ఓ పది మందిని సాయం చేద్దామని ఆలోచిద్దాం. బాయ్.